తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఇక్కడ చేరవచ్చిన వారందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మన దేవుడు త్రియేక దేవుడు. త్రిత్వములో ముగ్గురు దేవుళ్లకు మూడు రకరకాల పనులు ఉన్నాయి. తండ్రికి సర్వాధికారి, విశ్వాసాన్ని పాలించే సర్వాధికారి. చూస్తే లోక రక్షణార్థమై విమోచన కార్య కడతేర్చడమే. పరిశుద్ధాత్మ పని చూస్తే గనక బైబిల్ గ్రంథానికి చెందిన పనులన్నింటిలో కూడా నిమగ్నమై ప్రవక్తలందరినీ ప్రేరేపించి లేఖనాలను రాయించే పనిలో ఉండేవారు. సిలువలో పలికిన ఈ ఆరో మాట ద్వారా మనం చూసినట్లయితే కుమారుడైన యేసుక్రీస్తు తనకిచ్చిన పనిని పూర్తిగా నెరవేర్చినట్లు మనము చూస్తూ ఉన్నాము. ఈ ఆరవ మాటను మనము యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనములో చూసినట్లయితే, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ సమాప్తమైనది అనేది ఒక్క పదం మాత్రమే, కానీ సువార్తలు మొత్తం, పరిశుద్ధ గ్రంథం మొత్తం కూడా ఈ మాట చుట్టూనే పరిభ్రమిస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. పాప శాప రోదన నుండి ఓదార్పు ఈ మాటతోనే ప్రాణం పోసుకున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. మొదటి మానవుడి దగ్గర నుండి చివరి ప్రవక్త వరకు ఎన్నెన్నో విధాలుగా దేవుడు తెలియజేస్తూ వస్తున్న విషయాలన్నీ కూడా ఈ మాటతో సమాప్తమైనట్టు మనం చూస్తూ ఉన్నాం. పాప విమోచన పూర్తి అయిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అయిన యేసు ప్రభువు సిలువలో పలికిన 7 మాటలలో కూడా 3 మాటలు, 4వ మాట, 6వ మాట, 7వ మాట బిగ్గరగా పలికినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఈ 6వ మాట దేవుడు ఎందుకు బిగ్గరగా పలికినాడని మనం చూస్తే గనక, లోకానికి ఆయన ఎందుకు వచ్చారు, లోకానికి వచ్చి ఆయన చేయవలసిన పని అంతా కూడా సంపూర్ణంగా నెరవేర్చి విజయోత్సాహముతో ఈ కేక వేసినట్టు మనము చూస్తూ ఉన్నాం. ఈ 6వ మాటను ధ్యానించక ముందు మనము చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఘనుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకే వేలాది వేల స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు మీరే ఈ మాటను నా నోటి బూరగా వాడుకొని మాతో మాట్లాడవలసిందిగా, తద్వారా మీరే మహిమా ఘనత పొందవలసిందిగా వేడుకుంటూ యేసు ప్రభువు నామములో ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్.
యేసు ప్రభువు ఏ మూడు విషయాలు సమాప్తము చేశారో ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. మొదటిదిగా ధర్మశాస్త్ర విధులను ఆయన సమాప్తం చేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. మొదటిదిగా ధర్మశాస్త్ర విధులను సమాప్తం చేసినట్టుగా మనము రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనములో మనము చూడొచ్చు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం.
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ధర్మశాస్త్రం అనగా పరిశుద్ధ గ్రంథంలోని మొదటి 5 పుస్తకాలు: ఆదికాండము, నిర్గమ, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ఈ 5 పుస్తకాలలో కూడా ఒక మనిషి ఈ లోకములో ఎలా జీవించాలి అని స్పష్టంగా రాసి ఉంది. వారికి కావలసిన నైతిక విలువలు, ప్రమాణాలు ఏవేవి అని స్పష్టంగా రాసి ఉంది. పాపం అంటే ఏమిటి అని కూడా స్పష్టంగా రాసి ఉంది. మనం ఏం మాట్లాడాలి, ఏం తినాలి, ఏం తినకూడదు అన్నీ కూడా ఇక్కడ స్పష్టంగా లిఖించబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఏవేవి పాపాలో తెలియజేశాయి, కానీ ఇక్కడ ఆ పాపాలకు కావలసిన విముక్తి ఎట్లో మనకు ఇక్కడ రాయబడలేదు. పాపాలకు కావలసిన నిర్వచనం ధర్మశాస్త్రం స్పష్టంగా చెప్పిందే కానీ పాపాలకు కావలసిన పరిహారాన్ని, పరిష్కారాన్ని ధర్మశాస్త్రంలో లేదు. నీవు దొంగతనం చేస్తే పాపం, నీవు వ్యభిచారం చేస్తే పాపం, నీవు నరహత్య చేస్తే పాపం, ఇలా పాపాల గురించి కావలసిన నిర్వచనాన్ని స్పష్టంగా తెలియజేసిందే కానీ పాపాలకు కావలసిన పరిహారాన్ని, పరిష్కారాన్ని అక్కడ వ్రాయబడలేదు. ధర్మశాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి పాపం చేస్తే ఎటువంటి షరతులు పాటించేవారంటే, ఒక కోడె రక్తం కానీ, ఒక మేకల రక్తం కానీ, ఎడ్ల రక్తం కానీ తీసుకుని వచ్చి ప్రధాన యాజకుని దగ్గరికి ఇచ్చేవారు. ఆ ప్రధాన యాజకుడు ఆ రక్తాన్ని తీసుకుని ప్రత్యక్ష గుడారములో బలిపీఠం దగ్గర ప్రోక్షించేవారు. ఆ ప్రత్యక్షపు గుడారము అతి పరిశుద్ధ స్థలము కనుక ఆ యాజకుడు లేదా ప్రధాన యాజకుడు మాత్రమే లోపలికి ప్రవేశించేవారు. అది కూడా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వాళ్ళు ప్రవేశించేవారు. యాజకుడు, ప్రధాన యాజకుడు పాపరహితుడా అంటే వాళ్ళు పాపరహితులుగా ఉండాలనే నియమం అక్కడ రాయబడలేదు.
అందుకే వారు ఆ ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళేటప్పుడు ఒక త్రాడును, పెద్ద త్రాడును వారి నడుము కట్టుకొని లోపలికి వెళ్ళేవారు. వారు ఒక పాపి యొక్క రక్తాన్ని ఒక మనిషికి ప్రతిరూపంగా, ఒక మనిషి బదులుగా, ఒక మనిషి పక్షముగా ఆ ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళేవారు. ఒకవేళ ఆ మనిషి లేకపోతే ఆ ప్రధాన యాజకుడు పాపి అయి ఉంటే గనక ఆ ప్రత్యక్షపు గుడారములోనే పడి చచ్చిపోయేవారు. సో అప్పుడు లోపలికి ప్రవేశించడానికి ఎవరికీ అర్హత ఉండదు కాబట్టి ఆ త్రాడును పట్టుకుని బయట ఉన్న ప్రజలు బయటికి లాగుతూ ఆ ప్రధాన యాజకుడిని బయటికి తీసేవారు. ఇట్టి ప్రక్రియ ధర్మశాస్త్రంలో జరుగుతూ వస్తూ ఉండేది. ఇప్పుడు ఒక మనిషి పాపము ఒక జంతువు రక్తము ద్వారా పరిహరించబడుతుందా అంటే ఖచ్చితంగా లేదు అనే మనము చెప్పచ్చు. కానీ ఒక పాపికి నిజమైన పరిష్కారం ఎట్లా దొరుకుతుంది? పాపికి నిజమైన పరిష్కారం ఎవరు చెల్లించాలి అంటే సాక్షాత్తు పాపరహితుడైన ఆ దేవదేవుడే ఈ లోకానికి మానవ రూపముగా వచ్చి దేవదేవుడే స్వయంగా రక్తం చిందించడం ద్వారా, ఆ రక్తం ద్వారా మాత్రమే ఒక మనిషి యొక్క పాపము పరిహరించబడుతుంది అని మనకు తెలుసు. కాబట్టే ఆ శిలువ మరణం పొంది దేవుడు మన పాపాలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఇప్పుడు ధర్మశాస్త్ర ప్రకారం మనము మన పాపాల కోసం జంతువుల రక్తాన్ని ప్రోక్షించనవసరము అస్సలు లేదు. ఒకవేళ ఇప్పుడు మనము పాపం చేస్తే మనం ఏం చేయాలి అంటే, యేసు ప్రభువు మనందరి పక్షాన ఆ శిలువ యాగం చేశారని, మన పాపాల కోసం చనిపోయారని మనం నమ్మి అంగీకరిస్తే చాలు. మనం ఎవరైనా కూడా మనకు మనం స్వయంగా మన పాపాలను ఆ రక్తం ద్వారా కడిగేయమని దేవుణ్ణి అడిగితే చాలు, దేవుడు మన పాపాలను కడిగివేసి మనలను పవిత్రపరుస్తారు. సో మనము పవిత్రులుగా మార్చబడి మనము పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఉండే ఆధిక్యతను మనకు దేవుడు అనుగ్రహించారు. మనం ఒకసారి రోమియోలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం చదివినట్లయితే, రోమియోలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనములో,
మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయును.
పాపం ఇప్పుడు మన మీద ప్రభుత్వము చేయదు, ధర్మశాస్త్రములకు లోనైన వారము మనము కాము. అంటే ఈ ధర్మశాస్త్ర విధులన్నింటి నుండి యేసు ప్రభువు మనలను బయటికి తీసుకుని వచ్చేసి ఆ ధర్మశాస్త్ర విధులన్నింటికీ కూడా యేసు ప్రభువు సమాప్తము పలికినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. తర్వాత రెండవదిగా అడ్డుగోడలకు సమాప్తం పలికినారు. అడ్డుగోడలకు సమాప్తం పలికినారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13, 14 వచనాల్లో చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13, 14 వచనాలు చదవాల్సిందిగా కోరుచున్నాను.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
మన ఉభయులను ఏకం చేసెను. ఆ మధ్య గోడలన్నింటినీ కూడా ఏం చేసినారు? పనగొట్టేసినారు. ఆదాము ఏ విధంగా పాపం చేసి ఏదేను వనం నుండి బహిష్కరింపబడి దేవునికి దూరమైనాడో, అలాగే మానవులందరూ కూడా దేవుడు అనుగ్రహించు మహిమ నుండి, ఆయన కృప నుండి దూరము చేయబడ్డాము. ఆదాము నుండి మనము పాపము వారసత్వముగా సంక్రమించింది. పాపము దేవునికి మానవునికి ఒక అడ్డుగోడగా నిలబడింది. ఆ అడ్డుగోడను పడగొట్టాలని యేసు ప్రభువు కృత నిశ్చయతతో ఆ అడ్డుగోడలను తొలగించి మనకు దేవునికి ఉన్న దూరాన్ని సమాప్తం చేశారు. పాపం చేస్తూ ఎక్కడో లోకంలో పాపములో అన్య జనుల వలె మనము భ్రష్టత్వంలో కొట్టుకొని పోతున్నప్పుడు యేసు ప్రభువు మన కోసము ఈ లోకానికి వచ్చి దేవుణ్ణి మనకు దగ్గర చేయాలని ఆ అడ్డుగోడలన్నింటినీ పడగొట్టేసి దేవునికి మనకు తిరిగి మరలా మన సంబంధాన్ని కలపాలని తన వంతు ప్రయత్నం తను చేశారు. ఇప్పుడు మనం దూరస్థులం కాము, దేవునికి అతి సమీపంగా ఉన్న పరిశుద్ధులం. ఇప్పుడు మనము దేవుడు చనిపోయేటప్పుడు, యేసు ప్రభు వారు చనిపోయేటప్పుడు మనం చూసినట్లయితే దేవాలయపు తెర పైనుండి కిందికి చిరిగెను అని మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 27:51, మార్కు సువార్త 15:38, లూకా సువార్త 23:45 మూడిట్లో కూడా మనం చూసినట్లయితే దేవాలయపు తెర పైనుండి క్రిందకు చిరిగినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆ దేవాలయపు తెర ఎందుకున్నింది అని మనం చూస్తే, దేవాలయములోనికి ఎవరూ ప్రవేశించడానికి అర్హులు కారు. కేవలం ప్రధాన యాజకులు మాత్రమే లోపలికి అర్హులు ప్రవేశించడానికి.
సామాన్య ప్రజలు ఎవరూ కూడా లోపలికి ప్రవేశం ఉండేది కాదు. దేవుడు చనిపోయేటప్పుడు, యేసు ప్రభువు చనిపోయేటప్పుడు ఆ ప్రక్రియలో ఆ తెర పైనుండి కిందికి చిరిగనిది అంటే ఆ దేవుడు మనకు ఎవరికైనా ఆ లోపలికి ప్రవేశించడానికి అర్హతను దయచేసినారు. ఆ దేవాలయపు తెర చినిగిపోయి ఇప్పుడు మనం ఎవరైనా కూడా దేవాలయంలోనికి దేవుణ్ణి అతి సమీపంగా ముఖాముఖిగా చూసే అర్హతను దేవుడు మనకు దయచేసినారు. ప్రతి మనిషి కూడా దేవునికి దగ్గరగా రావాలని యేసు ప్రభువు ఆ మార్గాన్ని మనకు ఏర్పరిచారు. ఇప్పుడు దేవుని సన్నిధిలో ఎవ్వరూ కూడా ఎక్కువ తక్కువ కారు. ప్రధాన యాజకులు, సామాన్య ప్రజలు అందరూ కూడా ఒకటే. ధనిక, పేద, వర్గ, వర్ణ, పాస్టర్, సెక్స్టన్, సంఘ పెద్దలు, సంఘములో ఉన్న విశ్వాసులు, ఏ భేదము లేకుండా మనమందరూ కూడా యేసు ప్రభువు నామములో సమానులుగా చేయబడ్డాము. సో ఏ భేదము లేకుండా అడ్డుగోడలన్నింటినీ ఆయన సమాప్తము చేసేశారు. మూడవదిగా చూసినట్లయితే సైతాను శక్తిని సమాప్తము చేశారు. 1వ యోహాను 3:8 వచనములో మనం చూసినట్లయితే, 1వ యోహాను 3వ అధ్యాయము 8వ వచనములో మనం చూసినట్లయితే, సాతాను క్రియలను లయపరచుటకే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. సాతాను క్రియలను లయపరచుటకే అంటే సాతాను శక్తులన్నింటినీ సమాప్తం చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఒకప్పుడు సాతాను చెరలో మనమందరము బందీలమై ఉండేవారము. క్రీస్తు తన శిలువ కార్యాన్ని సమాప్తం చేయడం ద్వారా మనల్ని ఆ బంధము నుండి విడిపించారు. రోమీయులకు రాసిన పత్రిక 16:20లో చూసినట్లయితే, ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20వ వచనంలో చూసినట్లయితే, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక తొక్కించెను అని మనం చూస్తాం. ఇప్పుడు సాతాను ఎక్కడున్నాడు? మన కాళ్ల క్రింద చితక త్రొక్కేసి ఉన్నాడు. అంటే ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేసినప్పుడు సాతాను మనల్ని శోధించినాడు, సాతాను మనకు ఆ తప్పును జరిగించినాడు అని మనం చెప్పడానికి వీల్లేదు. ఎందుకు అంటే మన మనసు బాగలేక మనం ఏదైనా తప్పు చేస్తామే కానీ సాతానుకు మన మీద అస్సలు ఇప్పుడు అధికారం అనేది అస్సలు లేదు. మనిషిలో ఉన్న దైవత్వానికి సాతానుకు యుగయుగాలుగా ఉన్న ఆ సంఘర్షణ అంతా కూడా సమాప్తమైపోయింది.
సో ఇప్పుడు దేవుడు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం మొత్తం సమాప్తం అయిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. మొదటిదిగా ధర్మశాస్త్ర విధులను సమాప్తం చేశారు. సమస్త మానవాళిని రక్షించడం కోసం ఆయన రక్తాన్ని చిందించి విమోచించాలా అనే ఉద్దేశంతో ఆయన నరావతారిగా ఈ లోకానికి వచ్చి మన కోసము ఆయన ప్రాణాన్ని అర్పించడంలో ఆయన విజయాన్ని సాధించి ఆ ధర్మశాస్త్ర విధులను సమాప్తం చేశారు. దేవునికి మానవునికి ఉన్న అడ్డుగోడలన్నింటినీ కూడా పడగొట్టి మనల్ని దేవునికి అతి సమీపముగా ఆయన చేశారు. తర్వాత సాతాను శక్తులన్నింటినీ కూడా ఆయన లయపరిచేశారు. ముఖ్యంగా మానవునికి ఉన్న మరణ భయం నుండి ఆయన మనలను విడుదల అనుగ్రహించారు. సో దేవుడు వచ్చిన ఈ ఉద్దేశాలన్నీ కూడా సఫలీకృతమైనట్టు మనం చూస్తూ ఉన్నాం. యోహాను పత్రిక 14:4వ అధ్యాయం చూసినట్లయితే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద మిమ్మల్ని మహిమపరిచినాను అని మనం చూస్తున్నాం. దేవునికి ఇచ్చిన పని అంతా సంపూర్ణంగా నెరవేర్చి దేవుడు ఏం చేసినారు? దేవునికి మహిమ కలిగించినారు. ఇప్పుడు ప్రభువు 1 minute అయిపోతుంది. యేసు ప్రభువు మన పాపాల కోసము ఈ లోకంలో చనిపోయారు. కానీ మనము మన పాపాలకు సమాప్తం చెప్పామా లేదా అని మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఇంకా మనలో ఏదైనా పాపం ఉంటే గనక దేవుడు చేసిన ఈ గొప్ప కార్యం, శుభ శుక్రవారం దేవుడు చేసిన ఈ గొప్ప కార్యం ద్వారా మన పాపాలన్నింటినీ సమాప్తం చెప్పాలని, ఆ గొప్ప కార్యానికి తగ్గట్టుగా ఉండాలని నిశ్చయం చేసుకొని మనం జీవించాలని మనం ప్రార్థన చేసుకొని ఈ లోకంలో ముందుకు వెళ్దాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం చూసినట్లయితే అందులో ఒక మాటను నేను చెప్తాను, మనందరం కలిసి ఆ మాటను చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం చూసినట్లయితే, నేను దేవుని కృపను నిరర్ధకము చేయను. ఒకసారి మనం అందరము గట్టిగా చెప్దామా? నేను దేవుని కృపను నిరర్ధకము చేయను. నేను దేవుని కృపను నిరర్ధకము చేయను. ఇట్టి వాక్యాన్ని దేవుడు మన కోసం ఆశీర్వదించి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమెన్.